ఇలాంటి రోజులు మన లైఫ్లో ఇంక ఉండకూడదు, ఎప్పుడైనా మనం అన్యాయం అవ్వరు అనే ఒక మాటను మటుకు మేము స్ట్రాంగ్గా నమ్ముతాం అనమాట. తెలుగు వాళ్ళందరికీ ఏంటంటే ట్రెండీగా ఉండాలి, గోల్డ్ అయితే నిత్యం మనం కూరగాయలు ఎలా కొనుక్కుంటాం అలా కొనుక్కుంటాం అనమాట. నా ఛానల్ చూసే వాళ్ళు కూడా చాలా మంది మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు కదా.
ప్రతి మధ్యతరగతి అమ్మాయికి ఒక కథ ఉంటుంది.
అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను.
ఆ కథలో ఒక బాధ ఉంటుంది.
మేము కూడా బాగున్నాం అనమాట.
ఆ బాధ ఒక పట్టుదల నేర్పిస్తుంది.
చాలామంది అడుగుతున్నారు నాకు ఇన్స్టాలో, యూట్యూబ్లో, నాకు గోల్డ్ జ్యువెలరీ అనగానే ఒక చిన్న విషయం గుర్తొస్తుందండి.
ఆ పట్టుదలతో పాటు ఆత్మవిశ్వాసంతో ఆ అమ్మాయి వేసే ప్రతి అడుగు తన జీవితంలో ఒక వంద మెట్లు పైన కూర్చోబెడుతుంది.
అంటే అప్పట్లో అందరి మాదైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట. సో ఇంట్లో మా నాన్నగారు ఒకరు సంపాదిస్తే మేము నలుగురు తినేవాళ్ళం.
ఈరోజు మీతో మా ఆవిడ జీవితంలో జరిగిన ఒక చిన్న కథ పంచుకుంటాం.
అలాంటి టైంలో అలాగే డైమండ్స్లో చక్కగా చిన్న చిన్న సెట్స్ ఉన్నాయన్నమాట.
అలాగే ప్రతి మధ్యతరగతి అమ్మాయికి ఉపయోగపడే ఒక టిప్ కూడా షేర్ చేస్తాం.
మన చూడిదార్స్ మీద వేసుకోవచ్చు, చిన్న పార్టీస్కి వేసుకున్నా సరే చాలా అందంగా ఉంటాయి.
మా వీడియోస్ చూస్తున్న చాలామంది ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు.
నా బడ్జెట్లో ఉన్నాయన్నమాట, అలా చెప్పచ్చు.
మీకు మా వీడియోస్ నచ్చితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఎమరాల్డ్స్ బిడ్డింగ్ అయితే అయిపోయిందండి, లాస్ట్ చెప్తాను మళ్ళీ మీకు.
అది మాకు మంచి కంటెంట్ చేయడానికి ఎంకరేజ్మెంట్ వస్తుంది.
Thank you, thank you
అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇస్తే మనం వీడియో మొదలు పెట్టేద్దాం.
thank you so much. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మేము కూడా బాగున్నాం అనమాట. చాలామంది అడుగుతున్నారు నాకు ఇన్స్టాలో, యూట్యూబ్లో ఎందుకు వీడియోస్ రెగ్యులర్గా రావట్లేదు, ఏంటి రీజన్ అని చెప్పి చాలా మెసేజెస్ వస్తున్నాయి అనమాట. రీజన్ ఏంటి అంటే పాస్ట్ టూ మంత్స్ నుంచి నేను వర్క్లో బిజీగా ఉండడం వల్ల ఇంకా వీడియోస్ చేయలేకపోయాను అనమాట. బట్ ఇప్పటి నుంచి అయితే నేను ఫ్రీ అయిపోయానండి. బ్యాక్ టు బ్యాక్ వీడియోస్ అయితే చేస్తాను, మంచి కంటెంట్. ఈ ఊర్లో కూడా చాలా ఉన్నాయన్నమాట. సమ్మర్ వచ్చింది కదా ఎక్స్ప్లోర్ చేయడానికి, సో చాలా ఎక్స్ప్లోర్ చేస్తూ అవన్నీ మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాం. టూ మంత్స్ వర్క్ చేశానని చెప్పాను కదండి. సో ఓవర్ టైం అమౌంట్ అయితే వచ్చింది. సో నేను దాంతో ఈరోజు జ్యువెలరీ షాపింగ్కి వెళ్ళబోతున్నానండి. ఏం కొంటాను ఏంటి అంటే నాకు తెలియదు. అక్కడికి వెళ్ళాక ఏవి బాగుంటే అవి చూసుకొని కొనుక్కుందాం. నేను ఇయర్లో ఖచ్చితంగా రెండు అకేషన్స్కి అయితే ఖచ్చితంగా కొనుక్కుంటానండి గోల్డ్, అట్లీస్ట్ వన్ గ్రామ్ అయినా. అందులో ఫస్ట్ అకేషన్ వచ్చి వరలక్ష్మి వ్రతం, రెండోది వచ్చి అక్షయ తృతీయ అనమాట. ఈ రెండు అకేషన్స్కి ఎంతో కొంత బంగారం తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఇంటికి వచ్చినట్టు ఫీల్ అవుతాను అనమాట. ఏదైనా డైమండ్ రిలేటెడ్ కొనుక్కుందాం, డైమండ్ స్టడ్స్ కానీ ఆర్ బ్రేస్లెట్ కానీ అని అనుకుంటున్నాను. అక్కడికి వెళ్ళి చూసి మనకి ఏది కుదిరితే అది కొనుక్కుందారండి. gold shopping అనగానే చాలా ఉత్సాహం వచ్చేస్తుంది. దట్టు ఏంటి అంటే మనకి మంచి స్టోర్ అండి ఇక్కడ joyalukkas అనమాట. యూరోప్లోనే చాలా పెద్ద స్టోర్. చక్కగా మన రాజమండ్రిలోనో హైదరాబాద్లోనో వైజాగ్లోనో షాపింగ్ చేసుకుంటే ఎంత మంచి కలెక్షన్ ఉంటుందో అంత మంచి కలెక్షన్ ఉంటుంది అనమాట. ఇక్కడ నచ్చినవన్నీ చూసుకొని కొనుక్కోవచ్చు. అలాగే ఇప్పుడు అక్షయ తృతీయ ఆఫర్స్ కూడా రన్ అవుతున్నాయండి. నేను అవి కూడా మీకు చెప్తాను. నాకు గోల్డ్ జ్యువెలరీ అనగానే ఒక చిన్న విషయం గుర్తొస్తుందండి. అంటే అప్పట్లో అందరి మాదైతే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అనమాట. సో ఇంట్లో మా నాన్నగారు ఒకరు సంపాదిస్తే మేము నలుగురు తినేవాళ్ళం. అలాంటి టైంలో గోల్డ్ అనేది ఒక లగ్జరీ, ఇప్పుడు కూడా లగ్జరీ అనే చెప్తాను. సో ఏదైనా కొనుక్కోవాలి అంటే చాలా ఆలోచించేది మా మమ్మీ మా డాడీ, ఎంతో ప్లాన్ చేస్తే ఒక వస్తువు కొనడానికి అయ్యేదన్నమాట. అలా మా మమ్మీకి చాలా కోరిక, నా ఆడపిల్లలు ఇద్దరికి ఒక చాకర్స్ అని వచ్చేవండి. చాకర్స్ కాదు, పథకం అనేది మా మమ్మీ. రెండు హంసలు ఉంటాయి, దానికి ఒక చైన్ ఉంటుంది, కెంపులు పచ్చలతో. చాలా చాలా ఇష్టం మా మమ్మీకి. చాలాసార్లు వెళ్ళాం మేము మమ్మీతో పాటు షాపింగ్కి. ఎస్టిమేషన్ వేయిస్తుంది, ఏదో ఆడు ఎక్కువ చెప్తారో తక్కువ చెప్పడం ఉంటుంది, వచ్చేసాం. అలా ఇప్పుడు కూడా కొనలేకపోయామన్నమాట అది. సో నాకు అది బ్రెయిన్లో చాలా స్ట్రాంగ్గా ఉంది.
ఏదైనా మనసుకు నచ్చింది కొనుక్కోవాలి అంటే మన సంపాదన పెంచుకోవాలి. అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ చదువు ఒక్కటే అని నేను అనుకుంటాను. బాగా చదువుకోవాలి, నచ్చినవన్నీ కొనుక్కోవాలి. సో నేను అప్పుడు స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఇలాంటి రోజులు మన లైఫ్లో ఇంక ఉండకూడదు. ఎప్పుడైనా మనం సెటిల్ ఎలా అవ్వాలి అంటే గోల్డ్ జ్యువెలరీ కాదు, డైమండ్ జ్యువెలరీ కాదు, ఏదైనా వెళ్ళాము అంటే టక్ మనం కొనుక్కునేలాంటి క్యాలిబర్ ఉండాలి, అలాంటి పొజిషన్కి వెళ్ళాలి అని నేను ఎప్పుడు స్ట్రాంగ్గా నమ్ముతానమాట. తర్వాత మా మమ్మీ చాలా కొన్నదనుకోండి, బట్ ఆ వస్తువు అయితే ఇప్పటికీ అమరలేదు మాకు. సో నాకు ఇది ఎప్పుడు మా మమ్మీ చెప్పినప్పుడల్లా నాకు చాలా బాధ అనిపించింది అనమాట. మేము రెండు మూడు సార్లు వెళ్ళాం మమ్మీతో పాటు, వచ్చేసేవాళ్ళం. సో అలా కాదు అని అనుకుంటానమాట. సో అదే రీజన్తో నాకు ఏదైనా ఎక్స్ట్రా మనీ వచ్చింది అంటే ఖచ్చితంగా నేను ఒక గోల్డ్ జ్యువెలరీ తీసుకొని పెట్టేసుకుంటానండి. దాంతోపాటు నాకు మెమరీ, ఫలానా టైంలో ఇది కొనుక్కున్నాను కదా, సో ఇప్పుడు ఈ గాజు కొనుక్కున్నాను అనుకోండి, అప్పుడు చైతన్య ఫస్ట్లో నాకు ఏదో డబ్బులు ఇస్తే దాచుకొని కొనుక్కున్నాను, లేకపోతే ఫలానా టైంలో నేను ఎక్స్ట్రా వర్క్ చేసినప్పుడు కొనుక్కున్నాను, లేదంటే మా అమ్మ ఏదో ఈ డబ్బులు ఇస్తే పండగ కొనుక్కున్నాను. అలా ప్రతి వస్తువుకి నాకు ఒక మెమరీ, మెమరీతో పాటు ఒక ఎసెట్ కదా. గోల్డ్ అనేది ఎప్పుడు తరిగిపోయే ఎసెట్ కాదండి, డిప్రిషియేట్ అయ్యే వస్తువు కాదు. మన కారు, బట్టలు ఇలాంటివి కొన్నవి కొన్ని రోజులకి దాని రేటు పడిపోతాయి. బంగారం, భూమి నమ్ముకున్న వాళ్ళు ఎప్పుడూ అన్యాయం అవ్వరు అనే ఒక మాటను మటుకు మేము స్ట్రాంగ్గా నమ్ముతాం అనమాట. సో అందుకేనండి ఇప్పుడు బంగారం రేట్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని నేను చూడను. నాకు ఇప్పుడు వచ్చిన డబ్బులకి ఎంత వస్తే అంత కొనేసుకుంటాను. అది పదేళ్ళ పైగా పెరుగుతుంది కదా ఖచ్చితంగా. నా ఛానల్ చూసే వాళ్ళు కూడా చాలామంది మిడిల్ క్లాస్ నుంచి వచ్చిన వాళ్ళే ఉంటారు కదా. సో అందరికీ పెయిన్ గోన్ త్రూ అయ్యే ఉంటారు. అప్పట్లో బంగారం కొనుక్కోవాలంటే చాలా కష్టం, ఒక రెండేళ్ళకి దాచుకుంటే ఒక వస్తువు కొనుక్కునే వాళ్ళం అనమాట. సో అది నాకు బంగారం మీద ఇంట్రెస్ట్ అలా పెరిగింది. స్ట్రాంగ్గా ఎక్కడికి వెళ్ళినా ఎక్కడికైనా ఏదైనా చూసానంటే నేను అడిగితే నేను సంపాదించకపోయినా కూడా చైతన్య కూడా అలాంటి క్యాలిబర్ ఉన్న పర్సన్ అనమాట. ఏదైనా వెళ్ళి చూశాను, అక్కడ మన ప్లాన్ లేకపోయినా నాకు ఇది నచ్చింది అంటే ఎలాగోలా కొనేస్తాడనమాట. సో అలా ఎదగాలి అన్నది నా డ్రీము, ఎదిగాను. ఫస్ట్ అయితే డైమండ్స్ ట్రై చేశాను అనమాట. నాకు డైమండ్స్ అంటే చాలా నచ్చుతాయండి. ఏంటి అంటే మన గోల్డ్ ఎంత వేసుకున్నా సరే మన లుక్కే మార్చేస్తాయి అనమాట. ఇంకేమీ అక్కర్లేదండి, జస్ట్ నేను సెట్ వేసుకుంటే నా చీరకి అసలు లుక్ చూడండి ఎలా ఉందో. నాకు అందుకే అనమాట బాగా నచ్చింది. ఇది మోడల్ కూడా చాలా యూనిక్గా ఉంది. ఇయర్ రింగ్స్ ఇది చాలా బాగుంది కదా, ట్రై చేశాను. మంచి మోడల్, పక్కన పెడదాం. అలా అన్నీ చూసుకొని లాస్ట్లో ఫిల్టర్ చేసుకుందాం. ఇయర్ రింగ్స్ చూస్తే చాలా యూనిక్ మోడల్ అండి. చక్కగా ఏదో కుందనంగా బుట్టలు పెట్టుకున్నట్టున్నాయన్నమాట. డైమండ్ ఇయర్ రింగ్స్ మోడల్స్ బాగుంటే అసలు వదలబుద్ధి అయ్యదు. అసలు ఎలా అయినా కొనుక్కోవాలని అనిపిస్తుంది. చూడండి ఎంత డీటెయిలింగ్ కూడా ఎంత బాగుందో. నేను ఇండియాలో డైమండ్ నెక్లెస్ కొనుక్కున్నప్పుడు ఏంటంటే నేను స్టడ్స్ చిన్నవి కొనేసుకున్నాను. సో నాకు ఎప్పుడూ ఆ రిగ్రెట్ ఉంటా ఉంటుంది. బట్ ఈ స్టడ్స్ చాలా బాగున్నాయి అనమాట. చూద్దాం, ఇందాక డైమండ్ నెక్లెస్ చూసాం కదా, సో ఈసారి కెంపుల్లో చూద్దాం అని చెప్పి చూసాను అనమాట. చాలా చిన్నగా చాలా బాగుందండి. దీనికి హారం అయితే ఎలాంటిది మ్యాచ్ అవుతుంది అని చెప్పి సరదాగా చూస్తున్నాను. వేసుకుంటే చాలా అందంగా ఉంది. సో జ్యువెలరీ షాప్కి వస్తే అసలు కళ్ళు అన్ని చోట్లకి వెళ్తాయి అన్నమాట. బట్ ఇది చూడండి ఒకసారి ఈ సెట్ చాలా అందంగా ఉంది, కెంపులతో డైమండ్స్. యూజువల్గా డ కెంపులే చాలా అందంగా ఉంటాయి, దాంట్లో డైమండ్స్ కలిపితే ఇంకెంత అందంగా ఉన్నాయి చూడండి.
అలాగే joyalukkas నాకు ఇంకోటి బాగా నచ్చేది ఏది అంటే బోల్డ్ ఆఫర్స్ రన్ అవుతూ ఉంటాయండి. ఈసారి ఆఫర్ ఏంటి అంటే అక్షయ తృతీయ ఆఫర్స్ అనమాట. మీరు ఏదైనా ఇక్కడ వస్తువు కొని అది సిక్స్ ఫిఫ్టీ పౌండ్స్ కన్నా ఎక్కువ ఉంది అంటే మీకు టెన్ పౌండ్స్ గిఫ్ట్ వౌచర్ వస్తుంది అనమాట. అదే మీరు డైమండ్స్, ప్రీషియస్ స్టోన్స్ మీద అయితే ట్వంటీ పౌండ్స్ వౌచర్. సో ఒక మూడు వేలు వస్తువు కొన్నారంటే మీకు కొంచెం సేవ్ అవుతుంది కదా. సో మంచి ఆఫర్. అలాగే మీరు ఏదైనా ఓల్డ్ గోల్డ్ ఇవ్వాలి అంటే జీరో పర్సెంట్ డిడక్షన్తో మీరు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇప్పుడు మీరు గోల్డ్ రేట్ చూస్తే చాలా హై ఉంది కదా. ఇప్పుడు వీళ్ళు దానికి ఏం పెట్టారు అంటే మీరు కొనుక్కోవాలి అని చెప్పి ఏదైనా ఎయిట్ గ్రామ్స్ కాయిన్ కొన్నారు అంటే యూజువల్గా సర్టిఫికేట్ ఛార్జెస్ అని కొన్ని ఎక్స్ట్రాస్ ఉంటాయన్నమాట. అవేమీ లేకుండా మీరు ఓన్లీ గోల్డ్ రేట్కి కొనుక్కొని వెళ్ళిపోవచ్చండి. నాకు అలాగే బాగా నచ్చిన ఆఫర్ ఏంటి అంటే ఇప్పుడు మీకు ఏదైనా వస్తువు నచ్చింది అనుకోండి, మీ దగ్గర ఫుల్ అమౌంట్ లేదు అంటే టెన్ పర్సెంట్ డిపాజిట్ పే చేస్తే మీ గోల్డ్ ప్రైస్ లాక్ చేసుకోవచ్చు అనమాట. ఈ ఆఫర్ అంటిల్ మే ట్వెల్త్ వరకు ఉందంటండి. నాకైతే ఇది బాగా నచ్చింది. అంటే ఇంకొంచెం ఎక్కువలో కూడా పెట్టుకొని తీసుకోవచ్చు కదా, టెన్ పర్సెంట్ కట్టి మళ్ళీ నెక్స్ట్ మంత్ మే ట్వెల్త్ లోపు డబ్బులు చూసుకొని మిగతా తీసుకోవచ్చు కదా. నాకు బాగా అనిపించింది అనమాట. ఇలాంటి చాలా ఆఫర్స్ అయితే ఉన్నాయండి. స్కీమ్స్ కూడా ఉన్నాయండి. ఈజీ సేవింగ్ స్కీమ్ అండి, Easy gold saving scheme అంట.
Easy gold saving scheme.
అది ఫిఫ్టీ పౌండ్స్ నుంచి స్టార్ట్ అవుతుందంట. మనం ఎంతన్నా కట్టుకోవచ్చు అనమాట. ఈ స్కీమ్ వల్ల బెనిఫిట్ ఏంటి అంటే ట్వెల్వ్ మంత్స్ మనం పే చేస్తాం కదండి, మనం ఎంత పే చేస్తామో థర్టీన్త్ మంత్ వన్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళు పే చేస్తారంట. అలాగే డైమండ్స్లో చక్కగా చిన్న చిన్న సెట్స్ ఉన్నాయన్నమాట. మన చూడిదాస్ మీదనే వేసుకోవచ్చు, ఏదైనా చిన్న పార్టీస్కి వేసుకున్నా సరే చాలా అందంగా ఉంటాయి. నా బడ్జెట్లో ఉన్నాయన్నమాట, అలా చెప్పచ్చు. ఎమరాల్డ్స్ రూబీలో చాలా బాగుంది. ఇదైతే ఇంకా బాగుంది, స్టడ్స్తో సహా వచ్చాయి. ఏదైనా సెట్కి ఈ పెండెంట్ స్టడ్స్ వస్తే చాలా బాగుంటుంది అనమాట లుక్. సో ఇదొకటి. ఓన్లీ అలా కాదు అంటే ఓన్లీ డైమండ్స్లో కూడా ఇవి ఉన్నాయి. లుక్ అయితే చాలా బాగున్నాయండి. నేను ఇక్కడ స్ట్రక్ అయ్యాను కొంచెం, ఇవి బాగున్నాయా ఇవి తీసుకుందామా అని అనిపిస్తున్నాయి. ఒకసారి వేసుకొని చూసుకుంటాను అసలు ఏ సెట్ బాగుందో ఏంటో చూద్దాం. ఇంత పెద్ద డైమండ్ హారం వేసుకున్నాను, బట్ ఈవెన్ దో చిన్న సెట్ కూడా ఏమీ తక్కువ లేదు, చాలా అందంగా అనిపిస్తుంది. మనం ఇలా చిన్న చైన్లో వేసుకోవచ్చు, ఏదైనా మంచి బీట్స్లో వేసుకోవచ్చు శారీ మ్యాచింగ్, లేదంటే ఒక మంచి రోడియం ఫినిష్ చైన్ కొనుక్కున్నామంటే భలే ఉంటుంది అనమాట ఇయర్ రింగ్స్కి ఇలాంటి వాటికి. నాకు ఇవి చాలా బాగా అనిపించాయి, అంటే ప్రతిదానికి వాడుకోవచ్చు కదా. సో నాకెందుకో ఈ చిన్న సెట్స్ మీదే ఉందన్నమాట మనసు అయితే. చూడ్డానికి చాలా బాగున్నాయి, పెట్టుకోవడానికి బాగుంది హ్యాపీగా. సో ఇప్పుడు వరకు డైమండ్ చూసాను కదండి, సెట్స్ చూశాను, చిన్న చిన్న సెట్స్ చూశాను, హారం నక్లీస్ అన్నీ చూశాను కదా. సో గోల్డ్లో కూడా ఏమైనా ఉంటాయో, మంచి యూనిక్ కలెక్షన్ ఏమైనా వచ్చిందేమో, చిన్న చిన్న నక్లీస్లు చూద్దామేమో అని అనిపిస్తుంది. గోల్డ్ షాప్కి వస్తే అలాగే అనమాట, ఒకటైనా వస్తాను ఇంకోటి చూస్తాం, ఇంకోటి కుదరచ్చు కదా. సో అలాగే నక్లీస్లు కూడా కలెక్షన్ బాగున్నాయి, అవి చూద్దాం. నాకు ఓన్లీ ప్లెయిన్ కన్నా కూడా ఏదైనా స్టోన్ ఉంటే నచ్చుతుంది అనమాట. చూడండి చక్కగా ఇవి ఎమరాల్డ్స్ అనమాట, దానికి గుంట పూసల్లాగా ఇచ్చారు ఇవి. ఇయర్ రింగ్స్ భలే ఉన్నాయి, దానికి మ్యాచింగ్ ఇది. ఇలా ఒక సెట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. చూసిన ప్రతిదీ కొనుక్కోవాలనిపిస్తుంది, అది ఆడవాళ్ళకి సహజం అనమాట. బట్ ఇలాంటివన్నీ చూసినప్పుడు మనకి ఓకే ఇప్పుడు ఈ సెట్ ఇప్పుడు కొనుక్కున్నాను అనుకోండి, నెక్స్ట్ టైం ఓకే ఈ బ్రేస్లెట్ కొనుక్కుంటే దీనికి సెట్ అవుతుంది అని ఒక అవగాహన వస్తుంది కదా, నేను అలా చూసుకుంటాను అనమాట. నా బడ్జెట్లో ఇప్పుడు బ్రేస్లెట్ వస్తుందా రాకపోతే ఇప్పుడు ఈ సెట్ కొనుక్కోనా, నేను అలా థింక్ చేసుకుంటానండి ఏదైనా కొనుక్కున్నామంటే. సో ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ పెట్టుకున్నామంటే నాకు అంత సెట్ ఉండాలన్నమాట. ఇయర్ రింగ్స్, ఇది బ్రేస్లెట్. కొత్త కొత్త కలెక్షన్ ఉంటుందండి వీళ్ళ దగ్గర. నేను మొన్న త్రీ మంత్స్ బ్యాకే వచ్చాను, మళ్ళీ స్టిల్ నేను చూడలేదు ఇది కొత్తగా ఉంది అని అనిపిస్తున్నాయి. అలాంటివి చాలా ఉన్నాయి. మనం డైమండ్స్లో చూసాం కదా లాకెట్ స్టడ్స్ ఉండే లాంటివి, అలాంటివి గోల్డ్లో కూడా చాలా ఉన్నాయన్నమాట. ముద్దు ముద్దుగా చిన్న చిన్న లాకెట్స్, ఇయర్ రింగ్స్, అవి కూడా మంచిగా తక్కువ వెయిట్లోనే ఉన్నాయండి. పిల్లలకి పెట్టచ్చు, మనం పెట్టుకోవచ్చు. షాపింగ్ చేస్తుంటే నాకు చాలామంది తెలుగు వాళ్ళు కనిపిస్తున్నారనమాట చక్కగా. సో వాళ్ళు ఏం చెప్తున్నారంటే భలే ఉన్నాయి కదండి మోడల్స్ అంటే, అందుకే నేను మళ్ళీ వచ్చాను. మన తెలుగు వాళ్ళందరికీ ఏంటంటే ట్రెండీగా ఉండాలి, గోల్డ్ అయితే నిత్యం మనం కూరగాయలు ఎలా కొనుక్కుంటాం అలా కొనుక్కుంటాం అనమాట. ఇక్కడ నాకు చాలామంది ఫ్రెండ్స్ ఉంటారనమాట, సంధ్య నువ్వు కొనుక్కున్నావా, అది బాగుందా ఇది బాగుందా అని అడుగుతారు. నేను ఫంక్షన్స్కి వెళ్ళినా వాళ్ళ మోడల్స్ చూస్తూ ఉంటాను, అవి గుర్తుపెట్టుకుంటాను అనమాట. మా సమయం చెప్తాడు, బ్రెయిన్లో ఫోటో తీసుకున్నావా అమ్మా అని అడుగుతాడు. సో అలా ఫోటో తీసుకుంచుకుంటాను. ఇలా వచ్చినప్పుడు అలాంటి మోడల్ ఉందా ఇవి ఉన్నాయని అనుకుంటాం అనమాట. నాలాంటి ఆడవాళ్ళకి ఓన్లీ వే ఆఫ్ రిఫ్రెష్మెంట్ ఏంటంటే మండే నుంచి ఫ్రైడే వరకు గొడ్డులా కష్టపడతామండి. సో మాకు తృప్తిగా అనిపించేది ఏంటి అంటే నచ్చినవి తింటాం, నచ్చినవి తిరుగుతాం, అలాగే నచ్చినవి పెట్టుకోవడం. గోల్డ్ కూడా చాలా ఇష్టం అనమాట. అలాగే చాకర్స్ కూడా చూద్దాం అసలు అని చెప్పి చూస్తే యాంటిక్లో అనమాట మంచి కలెక్షన్ అండి. ఇది పెట్టుకుంటే నిండుగా ఉంది, ఏది చూసినా బాగానే ఉన్నాయని అనిపిస్తాయి. చాకర్స్ ఏంటంటే నిండు మెడంతా నిండిపోతాయి కదా, చాలా బాగుంది. దానికి తోడు నేను ఇందాక పెట్టుకున్న ఇయర్ రింగ్స్ మ్యాచ్ అయినాయి, సో మ్యాచ్ అయినాయి అనమాట. బాగుంది ఈ సెట్ కూడా చాలా బాగుంది. joyalukkas లో అపూర్వ కలెక్షన్ అని దొరుకుతాయండి. అవి యాంటిక్ మంచి యూనిక్ పీసెస్ అనమాట, డిజైనర్ పీసెస్ అంటాం కదా, సో అలాంటివి. సో నాకు ఇవి ఎప్పుడు బాగా అనిపిస్తాయి, కొత్తగా ఉంటాయి. ఈరోజు అయితే నేను ట్రై చేయలేని ఐటమ్స్ చాలా ట్రై చేశానండి. నాకు నల్లపూసలు అంటే ఎప్పుడు మెడకి ఏదో చిన్నగా ఉండాలి అని అనుకునేదాన్ని. ఒకసారి పెద్దగా కూడా చూద్దాము, మమ్మీ వాళ్ళు వేసుకుంటారు కదా అసలు అవి ఎలా ఉంటాయో నాకు చూ చూద్దామని చెప్పి చూస్తే బాగున్నాయి. ఎప్పుడు నాకు అవి బాగోవు ఈ బాగోవు అని అనుకోకూడదు, అవి వేసుకుంటే తెలుస్తాయి అన్నమాట మనకి ఎలా ఉంటాయో. నా పక్కన ఒక తెలుగు ఆవిడ కూడా ఉన్నారనమాట, ఆవిడ చెప్తున్నారు బాగుందండి మీకు అని చెప్తున్నారు. అన్నీ బాగుంటాయి, మన దగ్గర డబ్బులు ఉంటే అన్నీ కొనుక్కోవచ్చు. బట్ బాగుంది నిజంగానే. నల్లపూసలు ఒకటి వేసుకుని వెళ్ళిపోవచ్చు కదా ఎక్కడైనా ఫంక్షన్ అంటే, బాగుంది. ఈసారి పెద్దదైనా చూసుకోవాలన్నమాట ఇలాంటి నల్లపూసలు బాగున్నాయండి. సో ఇప్పుడు ఫైనల్గా అయితే నాకు ఒక ఐడియా వచ్చింది, ఆ చిన్న locket, diamond locket and studs అది తీసుకుందామా, సో ఓన్లీ స్టడ్స్ తీసుకుందామా డైమండ్ స్టడ్స్, లేదంటే ఇందాక పచ్చలు చూసాం కదా బ్రేస్లెట్ ఇయర్ రింగ్స్ కాకుండా ఓన్లీ చైన్ ఓన్లీ ఆ మెడలో కూడా తీసుకుందామా అని ఆలోచనలో పడ్డాను. నేను చైతన్య అయితే ఒక పది నిమిషాలు కూర్చొని టైం తీసుకొని సో మన రేట్లలో ఏమున్నాయి చూసుకొని డిసైడ్ చేస్తాను, మీకు చూపిస్తాను నేను ఏం తీసుకున్నాను అనేది. గోల్డ్ ఆల్వేస్ చిన్నదో పెద్దదో ఎంతో కొంత పెట్టుకున్నాం అనుకోండి, గబుక్ మన డబ్బులు కావాలంటే చక్కగా ఇమీడియట్గా క్యాష్ చేసుకోవచ్చు అనమాట. నేను అది బాగా నమ్ముతానండి.
అలాగే ఈ మధ్యకాలంలో ఇప్పుడు మా ఎన్ఆర్ఐస్ లాంటి వాళ్ళకి ఎప్పుడో ఇండియాకి వెళ్తాం సంవత్సరానికో రెండేళ్ళకి, ఇప్పుడు ఇండియాలో కూడా ఎక్కడో ఆకాశానికి అంటుకొని ఉంది గోల్డ్. సో ఇండియాకి వెళ్ళి కొనుక్కునే వరకు ఈ లోపు డబ్బులు పులుసులో పడిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఇక్కడ మంచి మంచి మోడల్స్ ఉంటున్నాయి, మంచి ఆఫర్స్ పెడుతున్నారు. సో ఇండియాలో లాగే అనిపిస్తున్నాయి అనమాట. ఎప్పుడు డబ్బులు ఉంటే అప్పుడు వస్తున్నాను మార్కెట్కి, joyalukkas లో తీసేసుకుంటున్నాను. మోడల్స్ కూడా అలాగే ఉంటున్నాయండి వీళ్ళు. ఎవ్రీ టూ త్రీ మంత్స్కి అప్డేట్. నేను last third three months before వచ్చాను, అప్పటికి ఇప్పటికి చాలా మోడల్స్ మారాయి. సో అలా చిన్నదో పెద్దదో వస్తువు అమర్చుకుంటే బాగుంటుంది కదా. సో అదనమాట నేను ఆల్వేస్ ఫాలో అయ్యే ట్రిప్ ఇది. నా దగ్గర ఎప్పుడైనా కొన్ని డబ్బులు పోగయ్యాయి, ఒక మంచి అమౌంట్ ఉంది అంటే ఖచ్చితంగా వచ్చి గోల్డ్ కొనుక్కుంటాను అనమాట. ఫైనల్గా డిసైడ్ అయ్యామండి ఏం తీసుకోవాలన్నది. సో మా బడ్జెట్లో హైరాణ పడకుండా హాయిగా తీసుకున్నాం అనమాట. ఏంటి అంటే డైమండ్ది లాకెట్ అండ్ then studs అనమాట. గ్రీన్ కలర్ హైలైట్ చేశారనమాట, ఎమరాల్డ్ ఉంటుంది. సో చూపిస్తాను మీకు. సో అదైతే తీసుకుంటున్నానండి. సో హ్యాపీ అనమాట. ఏదో ఒకటి తీసుకుంటానని తెలుసు కానీ ఏం తీసుకుంటానో తెలియదు. ముఖ్యంగా ఏంటంటే షాపింగ్ వచ్చి కన్ఫ్యూజ్ అయిపోతాను, ఇక్కడ ఇన్ని చూసి అదా ఇదా ఇదా అదా అని కన్ఫ్యూజ్ అయిపోతాను. సో బట్ ఏంటంటే నేను డైమండ్ తీసుకుందామని వచ్చాను కదా అని చెప్పి ఇంకా అదే తీసుకున్నాం అనమాట. సో ఫైనల్ రేట్ అయితే తెలిసిందండి, మా బడ్జెట్లో ఉందన్నమాట. చక్కగా వాడడానికి వస్తుంది, లాకర్లో పెట్టకుండా చిన్న చిన్న ఫంక్షన్స్ కన్నా వేసుకోవచ్చు కదా. నాకు చైతన్యకి ఇద్దరికి చాలా బాగా నచ్చింది. సో ఫైనల్లీ అయితే తీసుకుంటున్నానండి. సో బిల్లింగ్ అయితే అయిపోయిందండి, ప్యాక్ చేస్తున్నారు మన thing. Thank you, thank you Divya, thank you so much Divya. చెయ్యి వాస్ బాగుందనమాట, మనకి వచ్చినప్పుడల్లా మంచి వస్తువు అయితే అమరుతుంది. సో నాకైతే చాలా హ్యాపీగా ఉందండి. ఇలా మనం అనుకుంటాం కొనుక్కోవాలని, ఒక్కొక్కసారి కుదరం అనమాట. బట్ ఇవాళ నేను అనుకున్నది అనుకున్నట్టుగా కుదిరింది, మంచి వస్తువు అమరింది, నాకు చాలా ఆనందంగా ఉంది. సో ఆల్వేస్ నేను చెప్పేది ఏంటి అంటే బంగారం కొనుక్కోవడం చాలా మంచిదండి. ఇది వాల్యూ తగ్గిపోయే వస్తువు అయితే కాదు, ఎప్పుడు కూడా వాల్యూ పెరిగేదే అనమాట. ఇది ఒక పదేళ్ళ తర్వాత చూసుకుంటే దీన్ని డబల్ త్రిబుల్ కూడా అవ్వచ్చు. సో బంగారం ఇన్వెస్ట్మెంట్ అన్నది ఖచ్చితంగా నేను ఫాలో అవుతాను, మీరందరూ కూడా ఫాలో అవ్వండి. ఎంత ఉంటే అంత, ఒక గ్రామ్ వస్తుందా రెండు గ్రాములు వస్తుందా అని అనుకోవద్దు, కొనేసుకుని ఉంచుకోండి. అదే డబ్బుల రూపంలో ఉంచే అనుకోండి, ఖచ్చితంగా వాడేస్తాం అనమాట. సో నేను ఫాలో అయ్యే టిప్ అండి గోల్డ్ విషయంలో. ఈ హోప్ మీ అందరికీ వ్లాగ్ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. బాయ్.